కానీ పవన్ కళ్యాణ్ గారి పార్టీ కానీ అందరూ కలిసి ఒక కూటమిగా ఏర్పడి ఎన్నికలు పోయినప్పుడు ఒక మేనిఫెస్టో ఇచ్చినారు. ఆ మేనిఫెస్టో చెప్పేటప్పుడు చాలా చెప్పారు. సూపర్ సిక్స్ ఇంకా అది ఎప్పుడు ఇస్తారో ఏమి చెప్పలేని పరిస్థితి, దాని దారి ఇంక అది గాలికి వదిలేశారు. రెండవది, ఇచ్చిన హామీలలో ముఖ్యంగా ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ తగ్గిస్తాము, కరెంటు ఛార్జీలు బిల్లులు మేము అధికారంలోకి వస్తే తగ్గిస్తామని చెప్పి ఎన్నికల ముందు హామీ ఇవ్వడం జరిగింది కూటమి ప్రభుత్వం. ఈరోజు మనకు చూస్తే ఈ రోజు నుంచే దాదాపు ఏడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఇప్పటి నుంచి ఈ రోజు నుంచి నవంబర్ రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా రెండు సంవత్సరాలు ప్రతి యూనిట్కు ప్రతి కుటుంబానికి తొంభై రెండు పైసల రూపాయల లెక్కన ప్రతి యూనిట్కు అదనంగా ఛార్జీ వేస్తూ ఉన్నారు, వేయబోతున్నారు. నెక్స్ట్ మంత్ బిల్లు జనవరిలో కొత్త సంవత్సర కానుక కనపడుతుంది. న్యూ ఇయర్లో ఇది జనవరిలో ఈ బిల్లు కనపడుతుంది మీ అందరికి కూడా. నూతన సంవత్సర కానుకగా కరెంటు బిల్లులు ప్రతి ఇంటికి అదనంగా వస్తాయన్నమాట. ఇది ఏడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయల అదనం భారం ప్రజల మీద వేయబోతున్నారు. మొత్తం తొమ్మిది వేల కోట్ల రూపాయలు. దాంట్లో విద్యుత్ వ్యవసాయానికి సబ్సిడీల కింద పదహైదు వందల కోట్లు ప్రభుత్వం చెల్లించాలా, అది పోను మిగతాది ఏడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు ప్రజల మీద భారం రెండు సంవత్సరాలు ప్రతి యూనిట్కు ప్రతి కుటుంబం మీద తొంభై రెండు పైసలు వేయడం జరుగుతూ ఉంది. ఇది ఎన్నికల ముందు ఇచ్చిన హామీలన్నీ కూడా కూటమి ప్రభుత్వం చూస్తే ఈరోజు ఏది చెప్పినా కూడా ఇది జగన్ జగన్ గవర్నమెంట్ మీద ఇదేదో అప్పుడంతా ఏదో చేసిపోయింది మేము వేస్తున్నామని. ఈరోజు జగన్ గవర్నమెంట్ ఏమేం చేసిందో ఎన్నికల ముందే మీరు చెప్పినారు. ఇన్ని అప్పులున్నాయి, ఈ పరిస్థితి ఉన్నాయి, మేముంటే సంపద సృష్టించి కరెంటు బిల్లులు కూడా తగ్గిస్తామని. ఈరోజు మనం చూస్తే ఇలాంటి పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ అమలు చేసే పరిస్థితి ఎక్కడా కనపడట్లేదు. అదేవిధంగా ఈరోజు కరెంటు ఛార్జీలు అదనంగా భారం వేసే పరిస్థితి అయితే అసలు ముప్పై పర్సెంట్ తగ్గిస్తామని చెప్పి అదనంగా భారం వేస్తూ ఉన్నారు ఏడు వేల తొమ్మిది వందల కోట్లు. ఇంత భారాన్ని ప్రజల మీద ఎంటబడే వచ్చి గవర్నమెంట్ వచ్చి ఆరు నెలలు అయింది, ఇంత భారం ప్రజల మీద మోపుతా ఉన్నారు. ఇదంతా కూడా ఎన్నికల ముందు ఇచ్చిన హామీలన్నీ ప్రజలను మోసం చేసేదానికే ఇచ్చారా మీరు? ప్రజలను నమ్మించి ఓట్లు వేసుకొని ప్రజలను మోసం చేసేదానికి ఇచ్చినట్లుగా ఉంది ఇది. కాబట్టి ఈరోజు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో, జగన్ వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఎలక్ట్రిసిటీ బకాయిలు దాదాపు నలభై ఐదు వేల కోట్ల రూపాయలు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు బకాయిలు కొన్ని వేల కోట్ల రూపాయలు బకాయిలు అన్నీ కలిపి లాసెస్లో ఉంటే రైతులకి వేయాల్సినటువంటి ప్రతి సంవత్సరం పదిహేను వందల కోట్ల రూపాయల సబ్సిడీ ఏదైతే ఉందో అంతా కలిపి ఆ రోజు అన్ని బకాయిలు పెట్టిపోయినారు. నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ గవర్నమెంట్లో డిస్కంలకు చెల్లించడం జరిగింది. అవన్నీ కూడా లాసెస్ వాళ్ళు పెడితే చెల్లించకపోతే జగన్మోహన్ రెడ్డి గారే చెల్లించారు అత్యధికంగా. అన్ని అప్పులు కట్టి అన్నీ చేసి నాణ్యమైన రేటుకు నాణ్యమైన కరెంటు, ఉచిత కరెంటు రైతులకు ఇస్తూ ఉన్నారు. ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఆ రోజు ఎంత ఏదో జరిగిపోతుంది, మేము తక్కువకి ఇస్తామని చెప్పి అటు ఏ హామీ కూడా నిలబెట్టుకునే పరిస్థితులలో ఇది లేదు. కాబట్టి ప్రజలు గమనించాలని చెప్పి, ప్రజలకు వాస్తవాలు తెలియజేయాలని చెప్పి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.